హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఇక నామినేషన్స్ అయిపోయిన తర్వాత నైట్ ముచ్చట్లు కొన్ని గురించి చెప్పుకున్న తర్వాత ఈరోజు టాస్క్లో ఏం జరిగిందో చూసేద్దాం. సో ఇక నైట్ అయితే ఇంత ఫైటింగ్స్ అయిపోయిన తర్వాత చక్కగా రీతు, డెమాన్, పవన్ కళ్యాణ్ అలాగే ఇమ్మానుయల్ వీళ్ళంతా కూర్చొని చాలా చక్కగా ముచ్చట్లు పెట్టుకొని, అంటే ఏంట్రా నువ్వు నాకు సపోర్ట్ చేస్తే నీకు బాధ ఏంటి అని రీతు, అలాగే నాకేం బాధ లేదురా అని వీళ్ళంతా చక్కగా ముచ్చట్లు పెట్టుకొని చక్కగా కూర్చొని ఫ్రెండ్స్ కూడా అయిపోయారు. సో ఈ డిస్కషన్స్ అన్నీ పక్కకు వెళ్ళిపోయి వీళ్ళంతా ఫ్రీగానే ఉన్నారు. ఇక్కడ Sanjana గారిని మాత్రమే అందరూ కలిసి దూరం పెట్టేశారు. ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు Sanjana గారి గురించి మళ్ళీ ఏది చెప్పినా కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. సో చాలామంది హౌస్లో కూడా వాళ్ళిద్దరిని చూసి చాలా ఇదిగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు తనూజ కూడా సీక్రెట్ టాస్క్లో ఏం రా సీక్రెట్ నామినేషన్లో డేమాన్ గురించి ఏం రాసింది క్లియర్గా వింటే వీళ్ళిద్దరి అనాయింగ్ చాలా ఎక్కువగా ఉంది. రీతు అంటే తనకి ఫ్రెండ్ కాబట్టి రీతు పేరు తీసుకురాకుండా డేమాన్ పవన్ తీసుకొచ్చి డేమాన్ని నామినేట్ చేసింది కదా. ఎందుకు చేసింది? వీళ్ళ నస ఎక్కువగా ఉంది, సో అనాయింగ్గా అనిపిస్తుంది, ప్రతిసారి తగాదాలాడుకోవడం, మళ్ళీ ఏడ్చుకోవడం, నవ్వుకోవడం, ఇదంతా చాలా ఇబ్బందికరంగా ఉంది అని విధంగా రాసింది కదా. అలాగే ఇక్కడ చాలా మంది కూడా అది జోక్ జోక్గా వాళ్ళిద్దరి గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోతూ నవ్వుకుంటున్నారు. కానీ ఇక్కడ ఈమె వాడిన ఒకే ఒక మాట నైట్ అంటే రాత్రి అనే ఆ పదాన్ని యూజ్ చేయకుండా ఉంటే మీరిద్దరూ నైట్ టైం ఎట్లా కూర్చొని మాట్లాడుకోవడం ఇలాగా నాకు నచ్చట్లేదని చెప్పుంటే డిఫరెంట్గా ఉండేది. ఈ రాత్రి అనే పదాన్ని హైలైట్ చేస్తున్నారు కొంతమంది. ఇప్పుడు మనం చూసుకున్నా కానీ ఎవరైనా కానీ ఇక్కడ Sanjana కానీ వెనక వేసుకొని రావట్లేదు. కానీ ఇక్కడ ఒక్క విషయం అయితే గ్యారంటీ, నిజంగానే వీళ్ళు మాట్లాడుకోవడం ఆ హౌస్లో చాలా మందికి ఇష్టం లేదు, కానీ వాయిస్ అవుట్ చేయట్లేదు. లాస్ట్ టైం దివ్య కూడా చెప్పింది, నోట్లో అన్నం పెడుతున్నప్పుడు సార్ నీకు పనిష్మెంట్ ఇచ్చాడు కదా డెమాన్, నువ్వు మళ్ళీ అమ్మాయికి అన్నం ఎందుకు పెడుతున్నావు అని అంటే ఇక్కడ రీతు చాలా ఏంటి మీరు నన్ను కంట్రోల్ చేస్తున్నారు, మా ఇద్దరిని దగ్గరే కూర్చోవద్దన్నారు, అన్నం పెట్టుకోవద్దు ఇవన్నీ చెప్పలేదు అనింది కదా. అక్కడ కూడా హౌస్ మేట్స్తో తగాదా పడింది. అప్పుడు కళ్యాణ్ కూడా అన్నాడు, నీకు చెప్పేది అర్థం కావట్లేదా, మీరిద్దరు దగ్గరే కాదు అట్లాగా ఇట్లాంటి పనులు చేసినా కానీ ఇబ్బందిగా ఉంటుందనే కదా చెప్పిందని. అంటే ఇక్కడ హౌస్ మేట్స్లో ప్రతి ఒక్కరు ఈ ఈ యొక్క సిచ్యువేషన్ గురించి మాధురి గారు, ఆయిషా, అలాగే రమ్య వచ్చిన వైల్డ్ కార్డ్స్ చాలామంది ఈ విషయం గురించి అడ్రస్ చేశారు. కానీ ఇంత హైలైట్ అవ్వలేదు. ఈరోజు ఆ మాట తప్పు, కానీ ఆ రాత్రి అనే పదం తీసేసి ఉంటే బాగుండేది. కానీ ఆమె చెప్పిన పాయింట్ కరెక్ట్, అందరూ వచ్చి చెప్పింది అది ఒక ఆ పాయింట్ గురించే కదా, సో అప్పటి నుంచైనా మీరు మార్చుకోవాలి కదా అనేది ఇక్కడ సిచ్యువేషన్. సో ఇక్కడ కొంతమంది ఏంటంటున్నారంటే Sanjana గారు డీమాన్ పవన్కి కూడా చెప్పొచ్చు కదా, లేదంటే పక్కన కూర్చొని చెప్పొచ్చు కదా, లేదంటే అమ్మాయి హెయిర్ కట్ చేసింది కదా, అలాంటి అమ్మాయి మీద ఎందుకు చెప్పడం అని. ఇక్కడ చూసుకుంటే ఈ హెయిర్ కట్ సిచ్యువేషన్ అనేది థర్డ్ వీకో ఫోర్త్ వీకో సంథింగ్ అప్పుడు స్టార్టింగ్లో జరిగిన విషయం. ఇప్పటి వరకు ఆ అమ్మాయిని ఎప్పుడు కూడా ఏ మాట అనలేదు. లాస్ట్ టైం నామినేట్ చేసేటప్పుడు ఆ బొమ్మల టాస్క్ అప్పుడు కూడా ఆమె ఏడ్చిన దాన్ని మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తున్నారు, ఆమె అప్పుడు నాటకం ఆడిందేమోనని చెప్తున్నారు కొంతమంది. ఇక్కడ నేను ఒక చిన్న క్లారిఫికేషన్ ఇద్దామనుకున్నా. ఆ రోజు ఆ బొమ్మ పట్టుకున్న తర్వాత ఈమె నామినేషన్స్లో ఉన్నప్పుడు దివ్య ఆ అమ్మాయిని పోటీగా పెట్టింది. అప్పుడు Sanjana గారు రీతు నామినేట్ చేయాల్సి వచ్చింది కాబట్టి ఆ రోజు ఏడ్చింది, నాకు బాధ కలిగింది, ఆ అమ్మాయికి అగేనెస్ట్గా వెళ్ళేదానికి నాకు ఇబ్బంది లేదని చెప్పిన తర్వాత ఆ ఏడుపు నిజంగానే పాపం బాధపడి ఏడ్చింది. దాని తర్వాత ఈ యొక్క ఫ్యామిలీ వీక్లో, ఫ్యామిలీ వీక్ కాదు, అప్పుడు కొన్ని ఫొటోస్ అయితే వచ్చాయి కదా ఫ్యామిలీస్ నుంచి. అప్పుడు ఈ సాక్రిఫైసెస్ అనేవి శారీస్ అన్నీ తీసేసుకొని Sanjana గారి శారీస్ అన్నీ ఇచ్చేస్తే వాళ్ళ నాన్నగారి ఫోటో వస్తుందని ఎప్పుడైతే నాగార్జున గారు చెప్పారో అప్పుడు ఈ అమ్మాయి ఒక్క మాట కూడా Sanjana గారిని అడగకుండానే శారీసే కదా నేను ఇచ్చేస్తాను, మా నాన్న ఫోటో నాకు కావాలి, లేకపోతే మా నాన్న డ్రెస్ కావాలి, సారీ డ్రెస్ కావాలి అని చెప్పి తీసేసుకునింది. అప్పుడు కూడా Sanjana గారు ఒక్క మాట అడగలేదు. Sanjana గారి దగ్గరికి రీతు వెళ్ళి నేను ఇలా అనుకుని మిమ్మల్ని అడగకుండానే తీసేసుకుంటే నేను ఏమన్నా అడిగానా, నేనేం బాధపడలేదు, సెంటిమెంట్ అనేది సెంటిమెంట్ అనేది నీకైనా నాకైనా ఒకటే, మీ నాన్నగారు ఈ డ్రెస్ నీకు కావాలి కదా, పర్లేదు నా శారీస్ అన్నీ ఇచ్చేసినా పర్లేదు అని చెప్పేసి ఆ వీక్ అంతా ఆమె వేసుకున్న బట్టలు అంత అంటే నైట్ డ్రెస్సెస్ లాంటివే వేసుకుంటుంది. ఆమె శారీస్ కడితే ఎంత బాగుంటుందో తెలుసు, ఆమె శారీస్ ఎంత కాస్ట్లీవో అన్నీ మనకు తెలుసు, ఆమె శారీస్లో చూడడానికి బాగుంటుంది. అయినా కానీ ఆమె మాత్రం చక్కగా సాక్రిఫైస్ చేసేదానికి హ్యాపీగా సిద్ధమైపోయింది. అది కూడా సాక్రిఫైస్ కదా. ఇప్పుడు అమ్మాయి హెయిర్ కట్ చేసింది అది వేరే నిజమే, అది బిగ్ సాక్రిఫైస్ అనుకోవచ్చు. కానీ అప్పుడు అమ్మాయికి అది ఆపర్చునిటీ వచ్చింది. ఇప్పుడు ఈమెకి శారీస్ అనేవి ఈమెకి ఇంపార్టెంట్, అయినా ఈమె సాక్రిఫైస్ చేసింది. సో సాక్రిఫైసెస్ అయిపోయాయని అనుకోవాలి. ఇక ఇంకా ఆ అమ్మాయితో మాట్లాడకూడదు అంటే అది అయిపోయిన తర్వాత ఈ సిచ్యువేషన్ లాస్ట్ వీక్ నుండి ఈ అమ్మాయి చాలా పోక్ చేస్తూ వస్తుంది. సో లాస్ట్ వీక్ నామినేషన్ కూడా కావాలనే వేసింది. అది కూడా ఇద్దరు సంచాలకుగా ఆ అమ్మాయి తప్పు చేసింది. సో దాంట్లో ఆమె బాల్స్ కిందకి వేసి ఆ మాట అంటే ఆమె తప్పు, సరే ఆ రోజు వేసింది ఓకేని అనుకునింది, సరే ఏదో ఒకటి వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు అయిపోయింది. కానీ ఈ వారం మాత్రం Sanjana గారికి బాగా తెలుసు ఈ అమ్మాయి నాకు వేసద్ది, ఎందుకంటే ఈ అమ్మాయి ప్రతిసారి ఏంటంటే లీస్ట్ బాటంలో నేను ఉంటే ఖచ్చితంగా నేను వెళ్ళిపోతానని, సో ఈ మిగిలిన వాళ్ళు సేఫ్గా ఉండాలని నాకు వేసద్దని. అందుకే ఎపిసోడ్ చూస్తే ముందుగానే ఆమె ముందుగానే ప్రిపేర్ చేసుకుని మైండ్ని, ఎందుకంటే డేమాన్కి చెప్పింది, డేమాన్ నేను ఈరోజు రీతు కానీ నాకు కానీ నామినేట్ చేస్తే నేను చాలా విషయాల గురించి మాట్లాడతాను, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పింది. ఎందుకు ఇక్కడ డేమాన్ని ఎందుకు సేవ్ చేసింది, డేమాన్కి కూడా చెప్పొచ్చు కదా అని కొంతమంది అడిగితే, ఇప్పుడు మన జోలికి ఎవరైనా వెళితే మనము వెళ్తాం, మన జోలికి రాని వాళ్ళ గురించి మనం ఎందుకంటాం? ఇక్కడ డేమాన్ ఇన్వాల్వ్ అయినాడు కాదని చెప్పట్లేదు, కానీ మగపిల్లలకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా ఇలాంటి సిచ్యువేషన్స్? వీళ్ళు ఏముంది చక్కగా అలా వదిలేసేసి మళ్ళీ హ్యాపీగా వెళ్ళి తిరగలరు. కానీ ఇక్కడ అమ్మాయిలకే కదా బ్యాడ్ నేమ్ అనేది. సో కాబట్టి ఇప్పుడు అమ్మాయి కంట్రోల్గా ఉన్నప్పుడు, అమ్మాయి అసలుకి ఇలాంటి విషయాలకు దూరంగా ఉన్నప్పుడు, సో పక్కన వాడు కూడా చెయ్యి వేసేదానికి, అందుకే కదా మాధురి గారు ఏమన్నారు తనూజ గారి గురించి, ఇద్దరూ కలిస్తేనే కదా చప్పట్లు, ఆ అమ్మాయి లీనియన్స్ ఇవ్వబట్టే అతను చెయ్యి వేశాడని చెప్పింది. ఇక్కడ ఇది ఎంత తప్పో, ఇక్కడ అమ్మాయి అనే వాళ్ళు కొద్దిగా కంట్రోల్గా ఉండాలి. ఏ పేరెంట్స్ అయినా కోరుకునేది ఇదే కదా. ఇక్కడ నేను Sanjana గారిని అస్సలు సమర్థిస్తున్నానని కాదు, ఇక్కడ విషయాలు అవి. ఆమె ఒక తల్లి స్థానం అనుకోవచ్చో లేకపోతే ఒక ఫ్రెండ్ స్థానం అనుకోవచ్చో, ఇన్ని రోజులు చూస్తూ వచ్చింది, ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే ఈ సాక్రిఫైజుల వల్ల ఆమె ఏమీ మాట్లాడలేదు. అందుకే ఎవరు కనిపించట్లేదు కనిపించట్లేదు అన్నా కానీ అయ్యో ఈ సాక్రిఫైజుల వల్ల నా గేమ్ అంతా పోయిందని నిన్న క్లియర్గా చెప్పుకునింది కెమెరాకి. ఎందుకు నేను సాక్రిఫైజులు చేసి నా గేమ్ పోగొట్టుకుని ఈ రోజు నా జోలికి వస్తే మాత్రం నేను ఇచ్చి పడేస్తాను అనుకునేది. ఆమె అనుకున్నట్టుగానే ఈ అమ్మాయికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇమ్మాన్యుయల్ వేయచ్చు. సో ఇక ఆ డేమాన్ పవన్ లాస్ట్ టైం వేశాడు కదా, ఒకవేళ రివెంజ్ నామినేషన్ వేసుకోండి, ఎందుకంటే నువ్వు నన్ను ఎందుకన్నావు, నేను నీ ఫ్రెండ్నే కదా అని వేసుకోవచ్చు. ఇమ్మాన్యుయల్ వేశాడు కదా, ఇమ్మాన్యుయల్ వేసుకోవచ్చు. భరణి గారు వేశారు కదా, భరణి గారిని వేసుకోవచ్చు. ఇక్కడ అంతమంది ఉంటే ఇక ఏమీ ఆడట్లేదంటే ఇప్పుడు సుమన్ శెట్టి గారు ఏం ఆడుతున్నారు? ఫస్ట్ నుంచి పెద్ద ఆడేస్తున్నాడు ఆయన, ఏమన్నా ఏమీ లేదు కదా. ఇక నామినేషన్స్లో మాత్రమే నోరు తెరుస్తాడు, లేదంటే నోరు కామ్గా కంప్లీట్గా క్లోజ్ చేసేసుకొని కూర్చొని ఉంటాడు. ఈయన గేమ్ ఏం కనిపిస్తుంది? ఇప్పుడు అంతమంది ఉన్నప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఆరో వారం నుంచి నీ గేమే కనిపించట్లేదని పోక్ చేసినప్పుడు ఇక ఏం చేస్తుంది అమ్మాయి? ఏమి నేనేమన్నా నిద్రపోతున్నానా, నేనేమన్నా కామ్గా కూర్చొని ఉన్నానా, అట్లాగే ఆరు వా సిక్స్త్ వీక్ నుంచి థర్టీన్త్ వీక్ వరకు వచ్చేసానా అని చెప్పేసి ఇక ఆమె స్టార్ట్ చేసింది. సో ఇక్కడ ఈమె ఉద్దేశం ఏంటంటే మీలాగా నేను ఊరికే ఒకరితో పట్టు తిరుగుతూ ఉంటే కనిపిస్తూ ఉంటా హౌస్ మొత్తం, నాకెవరు లేరు కదా, నేనేం చేయట్లేదంటే ఒక దగ్గర కూర్చునంటే నాకెవరు పార్ట్నర్స్ లేరు ఇక్కడ. సో అది ఫ్రెండ్గా లేరు, లేకపోతే ఇంకా ఏ దానిగా లేరు. ఇప్పుడు సుమన్ శెట్టి గారు భరణి గారు ఒక పార్ట్నర్ లాగా కూర్చొని మాట్లాడుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇమ్మాన్యుయల్ అందరితో తిరుగుతుంటాడు, ఆయన ఏమి సంజనా గారి దగ్గరే కూర్చొని జోకులు వేసుకుంటూ ఉండడు. ఇక కళ్యాణ్ కానీ, ఇక రీతు కానీ, లేకపోతే తనూజ, అలాగే డేమాన్ పవన్, వీళ్ళంతా ఒక బ్యాచ్ లాగా, అంటే వీళ్ళంతా ఈ యొక్క యూత్ లాగా ఏదో వీళ్ళంతా మాట్లాడుకుంటారు. ఈమెకి ఎవరున్నారు ఇక కనిపించడానికి? ఇక తగాదాలు వేస్తే ఈమె నోటికి ఎవరు పోలేరు అంటుండే. ఆమె వచ్చి ఏదైనా జోక్ వేయాలంటే ఎవరు తీసుకోరు. ఇక సుమన్ శెట్టి గారిని సుమ్ము సుమ్ము అన్నందుకే కదా ఆయన పోయి చక్కగా నామినేషన్ వేసేసాడు. ఏం పోయింది ఆయన సొమ్ము సుమ్ము అనగానే. ఇక ఇదంతా ఫ్రస్ట్రేషన్ పెట్టుకుని ఆమె కనపడలేదు కనపడలేదంటే ఏం చేస్తే నేను కనపడతాననేది ఆమె ఉద్దేశంలో ఈ మాట అనిందేమో. చూద్దాం వీకెండ్లో ఏమవుతుందో.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.